తిన్నాను వదినా, మీరు తిన్నారా? నాకు నెట్ ప్రాబ్లం, ఏం చేస్తాం చెప్పండి. మీరు తిన్నారా? ఏంటి సండే స్పెషల్?
నవరాత్రులు కదా! ఓకే. ఓకే. కాకరకాయలు పంపించమంటారు మరి? Only veg. అవును కదా! ఏమైపోయారు అసలు వీళ్ళందరూ? నా నెట్లానే వీళ్ళు కూడా స్లోగా ఉన్నట్టున్నారు. ఏ? ఆ కాకరకాయలు, ఆ కాకరకాయలు కాదు, మామూలు కాకరకాయలే. ఎందుకు వదినా, చేదేముండదు. మంచిగా పై తొక్కంత తీసేస్తే మసాలా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఏరు అసలు రావన్నయ్య, హరీష్ ఏంది అసలు నా మెసేజ్ గ్రూప్లో కూడా రావట్లా, ఏమైంది? హైడ్లో ఉండదండి, కామెంట్ చేయండి, తర్వాత లైక్ చేయండి. ఊరు వస్తాం, వచ్చే వాళ్ళని కూడా చెడగొట్టుకోవడం నేను. Ramesh brother hi, good morning. Good morning, good morning.
Nice day. Thank you అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ చెల్లి, గుడ్ మార్నింగ్. హాయ్ విఎన్ రావన్నయ్య, good morning. Happy Sunday. Happy Sunday అండి. లైక్ డన్, thank you అన్న. హాయ్ ఆల్ అంట. హాయ్ ఆల్. ఏమన్నా ఈ లైవ్ అసలు? లైక్ బ్రదర్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, ఊర్లో ఉన్నాను. ఏం టిఫిన్ చేశారు అన్నయ్య? రమేష్ బ్రదర్ హాయ్. విఎన్ రావు గారు అంటున్నారు రమేష్ బ్రదర్. చూడండి, పెట్టక పెట్టక ఇవాళ పెట్టాలి. Hi Jyothi sister, hi hi. Tiffin అయిపోయిందా వదిన? తినేసాను జ్యోతి సిస్టర్, మీరు తిన్నారా? మాది కూడా దోశనే తమ్ముడు. Hi Saritha sister, completed. ఏ ఒరే కుక్కలు దాలరా. నా మొబైల్ డిస్ప్లే పోయింది. ఆ మొబైల్ అమ్మేసి ఇంకో సెకండ్ హ్యాండ్ మొబైల్ తీసుకున్నానక్క. అవునా వెంకట తమ్ముడు? గో విత్ గోపి గారు హాయ్ అండి. Hi, good morning. 3 Cs ఎక్కడున్నారు? ఊర్లో ఉన్నా సిస్టర్. నేను కెమెరా ఫోటో కూడా రావట్లేదు కదా సిస్టర్. ఊర్లో ఉన్నా. సరే. అవునా తమ్ముడు అంటుంది సరిత సిస్టర్. సిస్టర్ టిఫిన్ చేశారా? వెంకట్ టిఫిన్ చేసా? వెంకట్ గోపి గారు అక్క బంగారం పోయావా? అక్క ఇవాళ ఫంక్షన్కి వెళ్ళినట్టుంది సరిత సిస్టర్. హలో చెల్లి, తిన్నావా అమ్మ? హాయ్ అర్జున్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశానన్నా, మీరు తిన్నారా? చేశాను దోశ. ఓకే వెంకట్, లైక్ చేశాను తల్లి. Thank you so much అన్న. ఏం టిఫిన్ చేశారు? చిచ్చి అక్క ఎప్పుడు ఫుల్ బిజీనే. ఇడ్లీ పూరి, వావ్, ఇడ్లీ పూరి. నాకు పూరి ఉంటే ఇవన్నీ ఇంకా ఇడ్లీ దోశ ఏం కనిపించవన్నా, ఓన్లీ పూరీనే కనిపిస్తుంది. పూరీనే తింటా ఇష్టంగా. అర్జున్ అన్నయ్య హాయ్ అంటుంది సరిత సిస్టర్. ఇదేంటో.
షూ. చెల్లి హాయ్. వరుణ్ అన్నయ్య హాయ్, గుడ్ మార్నింగ్. ఏమన్నా నవ్వుతున్నావు? పూరి అన్నానా? పూరి అంటే నాకు ఇష్టమన్నా. ఇంక ఇడ్లీ దోశ ఏమన్నా తిన్ను, ఓన్లీ పూరి చికెన్ అంటే గ్రేవీ ఇస్తారు కదా అది. శుభోదయం సరిత చెల్లి, అందరూ బాగున్నారా అమ్మా, తిన్నారా అమ్మా అంటున్నారు అర్జున్ అన్నయ్య. Like number 11, thank you Arjun అన్నయ్య. దినేష్ తమ్ముడు ఎలా ఉన్నావు, బాగున్నావా? Good morning. ఇదేంటి పేరు మారింది? బాగుంటుంది కాంబినేషన్ చెల్లెమ్మ. అవునన్నా, ఈరోజు అదే మాకు. నాన్న పొద్దున్నే చికెన్ తెచ్చేసాడు. చికెన్. గుడ్ ఈవినింగ్ అక్క. Good evening Dinesh. ఏంటి పేరు ఐడి మార్చావు? ఇంకా తినలేదన్నయ్య. ఏమి డైరెక్ట్ లంచా? గాజులమ్మ గాజులు. రెండవ లైక్ చేశానమ్మా, thank you అన్నయ్య. ఛానల్ డిలీట్ చేసిన అక్క. ఎందుకు దినేష్, ఏమైంది? నువ్వు డిలీట్ చేసావా, యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేశారా? ఛానల్ డిలీట్ చేసినావా? ఎందుకు, ఏమయ్యింది? నీ అంతటి నువ్వే డిలీట్ చేసావా? నేనే చేసిన. ఎందుకు అలా? నేను ఎన్నిసార్లు డిలీట్ చేయడానికి వెళ్ళి వెనక్కి వచ్చాను, చెయ్యలేక వచ్చేసా. అయ్యో వ్యూస్ రావట్లే. వ్యూస్ రాకపోతే డిలీట్ చేస్తావా? బాగుందే. మేము పెట్టిన ప్రతి వీడియోకి ఏమన్నా వ్యూస్ వస్తున్నాయా ఏంటి? స్లోగా వస్తాయి, ఎందుకు అలా చేసావు? 11 అయింది సరితమ్మ, తినుకుంటే ఎలా తల్లి, టైంకి తినాలిగా అంటున్నారు అర్జున్ అన్నయ్య. నేను పూరీనే ఇష్టంగా తినేవాడిని, కానీ పెళ్ళయ్యాక ఇడ్లీ తినాల్సి వస్తుంది. <laughs> అయ్యో అరుణ్ అన్నయ్య, అవునా? నేను పెళ్ళి కాకముందు తక్కువ తినేవాడిని, ఇప్పుడే ఎక్కువ తినాల్సి వస్తుంది తెలుసా. పెళ్ళి కాకముందు ఇడ్లీ దోశ తినేదాన్ని, పెళ్ళయ్యాక పూరి తింటున్నా ఎక్కువ. అన్నయ్య సండే కదా, సెకండ్ టైం డిలీట్ చేసినాక. అంటే 2 టైమ్స్ చేసావా నువ్వు? నేను రివర్స్ వరుణ్ అన్నయ్య. అమ్మో నేను చేయలేకపోతున్నా, అందుకే చేయలే. ఇప్పుడు నో లైవ్స్, ప్రశాంతంగా ఉన్నావు కదా. పెళ్ళైతే అందరి ఇళ్ళలో అంతే వరుణ్ సోదరా, కానీ మా ఇంట్లో డిఫరెంట్.
నేనే దొంగని.
అడెళ్ళాడుకోపో.
దొంగ దొంగ దొంగ.
హాయ్ హాయ్ రాజు తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చావే లైవ్కి. ఎలా ఉన్నావు?
రెస్టారెంట్కి వెళ్తున్నాము.
వెళ్ళండి కదా అర్జున్ గారు అంటున్నారు వరుణ్ అన్నయ్య.
దొంగ.
చెల్లి హాయ్ రా.
Hi hi Aravind brother, hi, good morning. Only short videos చేస్తా, సపోర్ట్ చేస్తా అక్క. తప్పకుండా చేస్తా సపోర్ట్ నేను. Triveni sister 14th like, thank you తమ్ముడు. సపోర్టింగ్ మెసేజెస్ దినేష్ తమ్ముడు. Alekhya sister hi, good morning. మా బావగారు మంచోళ్ళే చెల్లెమ్మ. అవునవును మంచోడు. రాముల వారి తర్వాత రాముల వారు అన్నయ్య. Like done, thank you Alekhya sister. Supporting messages Dinesh తమ్ముడు అండ్ అలేఖ్య సిస్టర్. ఏం సిస్ మన వాళ్ళు రాలే ఏమో సిస్టర్, నన్ను అందరూ మర్చిపోతున్నారులే సిస్టర్. సపోర్టింగ్ మెసేజెస్ దినేష్ తమ్ముడు అలేఖ్య అమ్మా. Triveni sister good morning అక్క. రెండునా? రాజు తమ్ముడు గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ శుభోదయం అంటున్నారు అర్జున్ అన్నయ్య. ప్లీజ్ లైక్ లైక్ అంటుంది మన అలేఖ్య సిస్టర్. బ్లూ ఇవ్వనా? ఇస్తున్నా. సపోర్టింగ్ మెసేజెస్ ముగ్ దినేష్ తమ్ముడు. Alekhya sister good morning all అంటుంది సరిత సిస్టర్. త్రివేణి సిస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా అక్క? సిస్టర్ మళ్ళీ అక్క రెండు రాజు తమ్ముడు. రావు బాబాయ్ రాలేదా అక్క? వచ్చేసారు. నాకు ఈలోపు కాల్ వచ్చిందని నేను కాల్ వెళ్ళిపోయారు అన్నయ్య. నేను అస్సలు మర్చిపోను రా సిస్టర్. నేను అసలుకే ఊరు వచ్చానా, నాకు నెట్ ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉంటుంది, లైవ్ చాలా తక్కువ. రా బ్లూ ఇంకా ఇదేంది సిరీస్ టిఫిన్ చేశారా అంటున్నారు సరితా సిస్టర్. అసలుకే నెట్ పెట్టేదే ఒక హాఫ్ అన్ అవర్ లైవ్. ఇప్పుడు చూడు దినేష్ మెసేజ్ వచ్చిందేమో చూద్దాం. అందుకని ఎవరు రావట్లా. వచ్చింది వచ్చింది, బ్లూ వచ్చిందా? వచ్చి త్రివేణి సిస్టర్ టిఫిన్ చేశారా? తిన్నాను. నువ్వు టిఫిన్ చేసావా రాజు? మాది ఇవాళ చికెన్ గ్రేవీ అండ్ పూరి. వచ్చిందక్క, వచ్చింది వచ్చింది. రాలేదన్నావు ఇచ్చేసాను. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. వరుణ్ అన్నయ్య అర్జున్ అన్నయ్య ఎక్కడున్నారు? వెళ్ళిపోయారా మీరు? దినేష్ తమ్ముడు good morning. Hello hello good morning అక్క బంగారం. రసూల్ అన్నయ్య హాయ్ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా? ఏమి ఇంక రాలా? మటన్ చేసుకుంటున్నా అక్క. ఏం చికెన్ కాదా దినేష్? సండే చికెన్ కదా నువ్వు తెచ్చుకునేది. రసూల్ అన్నయ్య హాయ్ గుడ్ మార్నింగ్ అంటుంది Saritha sister. Like done, thank you అన్నయ్య. హాయ్ రసూల్ అంటున్నారు వరుణ్ అన్నయ్య.
హాఫ్ కేజీ 350 రూపీస్ అక్క. ఇంకా నయం తక్కువేగా, మాకు 500 హాఫ్ కేజీ మటను. రసూల్ బాయ్ శుభోదయం, తిన్నావా సోదరా అంటున్నారు అర్జున్ అన్నయ్య. త్రివేణి సిస్టర్ నన్ను కొంచెం పట్టించుకోండి, ఆంటీ రాజు లైవ్కి రాలేదని అడగొచ్చు కదా. అడిగాను కదా నేను, నువ్వే నాకు రిప్లై ఇవ్వలా. ఏంటి రాజు తమ్ముడు నన్ను మర్చిపోయావు, లైవ్కి రావడం లేదు, చాలా రోజుల తర్వాత వచ్చావు అని అడిగా, నువ్వు నన్ను మర్చిపోయావు కదా. దినేష్ తమ్ముడు మాట్లాడవా అంటుంది సరిత సిస్టర్. ఈరోజు గ్రహణం ఉందా అక్క? లేదు లేదు, గ్రహణం లేదు. Hi Varun bro, good morning. Rasool and bye, Rasool బాబాయ్, అర్జున్ అన్న గుడ్ మార్నింగ్ అంటున్నాడు రసూల్ అన్నయ్య. ఉన్నా నేను రైస్ పెడతా పిల్లలకి, పాపం ఆకలేసిద్దేమో. కర్రీ అయితే వండేసా కానీ రైస్ పెట్టలా. అర్జున్ అన్న టిఫిన్ అయిందా అంటున్నారు రసూల్ అన్నయ్య. అన్నయ్య టిఫిన్ చేశారా అంటుంది Saritha sister. Hi Saritha sis, good morning. Half an అవరే live, అందుకని ఎక్కువ పెట్టిన ఇంకొక 10 మినిట్స్. సరితా సిస్ టిఫిన్ అయిందా అంటున్నారు అన్నయ్య. తిన్నావా అని సోదరా అక్క. త్రివేణక్క హ్యాపీ సండే అక్క, thank you. ఏమో అక్క గ్రహణం ఉందేమో అనుకుని చికెన్ తెచ్చుకోలే. చికెన్ అయినా మెలికీసులు వచ్చినాయి, మెలికీసులు మెలికీసులు చూడలేదు రాజు తమ్ముడు, నేను డ్రైవింగ్లో ఉన్నా తల్లి. ఓకే అన్నయ్య బాయ్. మటన్ కుకింగ్ బాబాయ్. టిఫిన్ అయిందా వరుణ్ బ్రో? హాయ్ రసూల్ తమ్ముడు అంటూ వచ్చేసారు విఎన్ రావన్నయ్య. హా తిన్నా రసూల్ అంటున్నారు వరుణ్ అన్నయ్య. టిఫిన్ చేసావా రావు బాబాయ్? మెలికి అంటే ఏమని అన్నా అంటున్నావే, అలానే అంటారు మరి నాకు తెలియదా, నేను అలానే అంటా. అయ్యి తొండ తొండ కాదు, తొండ అయితే కాదు. బాలు హాయ్ బాలు, ఎలా ఉన్నావు, బాగున్నావా? Good morning. Hi Ravanna, good morning. రావన్నయ్య ఏంటి ఈరోజు సండే స్పెషల్ అన్న. ఈలోపు నాకు కాల్ వచ్చింది, మీరు వెళ్ళిపోయారు. రావన్న టిఫిన్ అయిందా అంటున్నారు రసూల్ అన్నయ్య. బాలు ఎలా ఉన్నావు, బాగున్నావా? హాయ్ అన్న, హాయ్ అక్క. ఏంటి తమ్ముడు మెసేజ్ అలా చేసావు, ఎలా చేశాడు? జై శ్రీరామ్. హాయ్ నేతన్ అన్నయ్య, గుడ్ మార్నింగ్.
ఈ ఎండలో మెసేజ్ కూడా కనపడి చావట్లా. Hi Balu bro, good morning. రావు బాబాయ్ సండే స్పెషల్ తీసుకో అంటున్నారు బాలు దినేష్ తమ్ముడు. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అంటున్నాడు బాలు. బాలు బ్రో టిఫిన్ అయిందా? నేతనన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? 19th like, thank you అన్నా. ఎస్పి బాలు సార్ అంటున్నాడు దినేష్. సూపర్ అక్క నువ్వు. నేను బాగున్నాను బాలు, నువ్వు ఎలా ఉన్నావు? ఎక్కడ మర్చిపోయినట్టున్నావు అసలు పూర్తిగా. నథింగ్, నాకొద్దు అలవాటు లేదంటున్నారు విఎన్ రావు అన్నయ్య. Hi Rasool brother, good morning అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. ఏం బాలు, బాలు బ్రో ఎలా ఉన్నారు? బాగున్నా అన్నా, నువ్వెలా ఉన్నావు? ఎస్పి బాలు సార్ తిన్నారు ముకుంద దినేష్. వరుణ్ అన్నయ్య, వరుణ్ అన్న దోశ తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? నేను పూరి చికెన్. లతేష్ తమ్ముడు హాయ్, గుడ్ మార్నింగ్. రసూల్ తమ్ముడు ఇన్స్టాలో మెసేజ్ ఎందుకు అలా చేసావు? ఎలా చేసావు? ఏం చేసావు రసూల్ అన్నయ్య? రసూల్ బాబాయ్ తీసుకోండి అంటున్నారు దినేష్. అలవాట్లే దినేష్ అన్న అంటూ నవ్వుతున్నాడు బాలు తమ్ముడు. 23 లైక్, 23 లైక్ అక్కయ్య. మమ్మీ కొంతసేపు ఆగని అమ్మా. చెప్పు చెల్లి, నీకు అర్థమైందా మిల్కీస్ అంటే? మిల్కీస్ అంటే ఏంటో ఫోటో తీసి పెడతా నాకు కొంచెం. అయినా మీకు ఇన్స్టాక్ లేదుగా నాకు పెట్టడానికి. లతేష్ సార్ అంటున్నారు దినేష్. రావన్నా మీకు తర్వాత ఫోన్ చేస్తా అన్న అంటున్నారు రసూల్ అన్న. లతేష్ సార్ తీసుకోండి. అందరికీ అలవాటు ఉందో లేదో, నువ్వెందుకు దినేష్ అవి పంపిస్తావు? అలవాటు ఉందో లేదో వదిలేసే వాటి గురించి. దినేష్ బ్రో హీరోలా ఉన్నావు బ్రో. బాలు బ్రో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఎందుకో సారీ అన్నా అని మెసేజ్ చేశారు చెల్లి. ఏమో ప్రతిసారి సారీ సారీ అదొక పూరిలా భలే పెడతాడు రసూల్ అన్ని మాత్రం. రసూల్ అన్న టిఫిన్ చేసావా? ఓలు నేను హీరోనా? నువ్వు.